Want to study in Germany? Then Excella is the best option. Admissions with scholarships available. Call nine eight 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 one nine six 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 six.
బాగా ట్రెండింగ్లో ఉన్నారు మీరు. ఎక్కడ చూసినా సరే, ఏ షార్ట్ చూసినా మీరే కనిపిస్తున్నారు.
పెట్టు డైమండ్ రింగు పట్టు, నా బయట కింగు నువ్వే, నా ప్రేమ కింగు మావా.
చాలామంది మిమ్మల్ని జూనియర్ శ్రీదేవి, జూనియర్ సౌందర్య అంటున్నారు. సౌందర్య గారు అంటే బాగా ఇష్టం అని చెప్పారు మీరు.
చాలా.
ఇప్పుడు ఎన్నో సినిమాల్లోకి వచ్చేది ఏమైనా ఉందా మీరు? టిక్టాక్లోంచి యూట్యూబ్లోకి వచ్చారు.
టిక్‌టాక్ బ్యాన్ అవ్వంగానే నాకు ఆల్రెడీ ఇన్‌స్టాగ్రామ్ అకౌంట్ ఉంది.
భారతి గారికి ఎన్ని ప్రపోజల్స్ వచ్చినాయి ఇప్పటి వరకు? పాజిటివ్ కామెంట్లు వస్తున్నాయి, అట్లాగే కొన్ని నెగిటివ్ కూడా వస్తున్నాయి. అవి ఇంట్లో వాళ్ళు చూసినప్పుడు ఏమని అంటున్నారు?
పబ్లిసిటీ కోసం సెల్ఫ్‌గా చేసిన కమెంట్స్‌కి నేను సైబర్ క్రైమ్‌లో కంప్లెయింట్ ఇచ్చాను.
అంటే కొంతమంది ఏమంటున్నారంటే యాక్సిడెంట్ అయింది కదా మీకు, సో యాక్సిడెంట్ తర్వాత నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు ట్రెడిషనల్గా అయ్యారు, కొన్ని ఇష్యూలు ఉన్నాయి.
హ్మ్.
Hi viewers, welcome to iDream media. అందానికి అందం ఈ పుత్తడి బొమ్మ, అందాల అపరంజి బొమ్మ, పదహారణాల తెలుగింటి అమ్మాయి మనతో ఉన్నారు trending YouTuber M B C vlogs Bharathi గారు. సో చాలా క్వశ్చన్లు ఉన్నాయి ఆవిడ గురించి అడగడానికి, మనకి చాలా చాలా ఉన్నాయి. అవన్నీ ఆవిడని అడిగి తెలుసుకుందాం. ఇంకెందుకు ఆలస్యం, పదండి ఇంటర్వ్యూలోకి వెళ్దాం. హాయ్ అండి,
నమస్తే అండి.
ఎట్లా ఉన్నారు?
బాగున్నాను.
చాలా చాలా అందంగా ఉన్నారు.
Thank you so much.
ఇప్పుడు ప్రజెంట్ ఏం చేస్తున్నారండి? ప్రజెంట్
ప్రజెంట్ నేను న్యూస్ ప్రెజెంటర్ అండి.
బాగా ట్రెండింగ్లో ఉన్నారు మీరు. ఎక్కడ చూసినా సరే, ఏ షార్ట్ చూసినా మీరే కనిపిస్తున్నారు ఫుల్గా. అసలు మీకు ఏమనిపిస్తుంది దీని గురించి?
ట్రెండింగ్‌గా ఉంటున్నారని వేరే వాళ్ళు చెప్తే కానీ తెలియట్లేదు. బట్ వినటానికి చాలా హ్యాపీగా ఉంది.
కొంతమంది ఏమంటున్నారంటే మీరు అన్నీ శారీస్లోనే చేస్తున్నారు కదా, సో ఇది పబ్లిసిటీ గురించి అంతా పాజిటివ్గా రావడం గురించి ఇట్లా చేస్తున్నారా అని అడుగుతున్నారు కొంతమంది.
హ్మ్. హ్మ్. అలా అనుకుంటే ఇంటర్వ్యూస్ అన్నీ నాకు ఒక ఆల్మోస్ట్ ఒక వన్ వీక్ నుంచి స్టార్ట్ అయ్యాయి.
ఓకే
ఆహ్, నా టిక్‌టాక్ వీడియోస్ నుంచి కూడా ఇప్పటి వరకు కూడా నావి ఇలానే ఉన్నాయి.
ఓకే
అండ్ నాకు అకేషన్ని బట్టి నాకు శారీస్ కట్టుకోవడం ఇష్టం కాబట్టి శారీస్ కట్టుకుంటున్నాను.
ఓకే
అంతే తప్పితే ఆహ్, నేను ఈ డ్రెస్సెస్ వేసుకోను, అవి వేసుకోను అని నేను చెప్పను. నేను జీన్సెస్ వేసుకుంటాను. ఆహ్, అకేషన్‌కి సంబంధించి నేను రెడీ అవుతాను. అంతేకాని అందరి ముందు ఖచ్చితంగా శారీయే కట్టుకోవాలనేది అయితే రూల్ లాగైతే నేను పెట్టుకోలేదు. నా వీడియోస్ మీరు ఒకసారి రీచెక్ చేసినట్టయితే శారీస్‌లోనూ ఉంటాయి, జీన్సెస్‌లోనూ ఉంటాయి, డ్రెస్సెస్‌లోనూ ఉంటాయి.
చూసా చూసాను మొత్తం చూసా. చాలామంది మిమ్మల్ని జూనియర్ శ్రీదేవి, జూనియర్ సౌందర్య అంటున్నారు. ఆ కాంప్లిమెంట్ మీరు ఎట్లా తీసుకుంటున్నారు?
అవి చాలా పెద్ద మాటలండి. నేనైతే అవి అంటే వాళ్ళు అంటుంటే తీసుకోవడానికి I accept, but నేను దానికైతే అర్హురాలనైతే కాదు.
సినిమాలు చూసి
ట్రెడిషనల్‌గా ఉంటాను అని అంటే అంటే ఒప్పుకుంటాను. బట్ పెద్ద పెద్ద వాళ్ళతో పోలిస్తానంటే మాత్రం I feel happy. But నేనైతే ఆ స్టేజ్ అయితే కాదు నాది.
అంటే చాలామంది మీకు ట్యాగ్లు ఇచ్చేశారు, జూనియర్ శ్రీదేవి, జూనియర్ సౌందర్య.
హ్మ్.
ఓకే, ఇప్పుడు ఒకవేళ ఏమన్నా ట్రెండింగ్ సాంప్రదాయబద్ధంగా ఏమన్నా సినిమాలు తీయాలంటే ఈవిడ అప్రోచ్ అవ్వచ్చు అని మీ కామెంట్లో మొత్తం అందరూ అట్లా పెడుతున్నారండి మొత్తం.
ఓకే.
అవి చూసినప్పుడు మీరు ఎట్లా రియాక్ట్ అవుతున్నారు కొంత?
అలా ఏం లేదండి. అదే చెప్పాను కదా! వాళ్ళిచ్చే కాంప్లిమెంట్స్‌ని తీసుకోవడమే తప్పితే ఆ స్టేజ్ అయితే నాదైతే కాదు. ఆహ్, నా అంతటా ఆహ్, మా అమ్మ నేర్పించినట్టుగా జస్ట్ ట్రెడిషనల్‌గా కనిపిస్తానంతే.
సినిమాలు చూస్తుంటారా?
తక్కువ.
ఏ హీరో అంటే ఇష్టం మీకు బాగా?
హీరో అంటూ ఎవరు లేరండి. హీరోయిన్స్‌లో మాత్రం సౌందర్య గారు బా ఇష్టం.
అంటే నేను రీసెంట్గా కొంతమంది నాకు ప- పంపించారు, మీకు ఇంటర్వ్యూ చేస్తా అంటే కొన్ని క్వశ్చన్లు పంపించారు.
ఓకే.
తెలుగు సినిమాలు ఎక్కువ చూడరు, హీరోలు అంటే ఇష్టం లేదు, మరి తెలుగు పాటలకి ఎక్కువ వీడియోలు చేస్తున్నారు కదా.
హీరోలంటే ఇష్టం లేదని ఏం చెప్పలేదే. అవును.
నాకు పంపించారు కొంతమంది క్వశ్చన్లు పంపించారు అట్లాగా.
అహా! క్వెషన్స్ మీకు పంపించారు. బట్ నా హీరోస్ ఎవరు ఇష్టం లేరని నేను చెప్పలేదండి. అందరి వీడియో అందరు మూవీస్ నేను చూస్తాను.
థియేటర్కి వెళ్ళి చూస్తారా మీరు సినిమాలు?
థియేటర్స్‌కి చాలా తక్కువ. చిన్నప్పుడు నాన్నగారు ఎక్కువ తీసుకెళ్ళేవాళ్ళు. అంటే లైక్ ప్రతి ఒక్కరికి ఉంటుంది. మనం పుట్టిన టైంలో మనం ఎక్కువ ఏ మూవీస్ అయితే చూస్తామో వాళ్ళని ఎక్కువ లైక్ చేస్తూ ఉంటాం.
ఓకే.
నాది కూడా అదే. నాన్నగారు తీసుకెళ్ళిన మూవీస్ అవన్నీ చిన్నప్పుడు ప్రతి మూవీ ఏదొస్తే అది తీసుకెళ్ళేవాళ్ళు. పెద్దగయిన తర్వాత కూడా ఆహ్, తక్కి తక్కువైపోయింది యాక్చువల్లీ. చాలా తక్కువైపోయింది. వెళ్ళటం తక్కువ.
ఇప్పుడు సౌందర్య గారు అంటే బాగా ఇష్టం అని చెప్పారు మీరు.
చాలా.
ఆవిడది ఏ మూవీ బాగా ఇష్టం మీకు ఆవిడ?
రాజా.
రాజా.
రాజా అంటే జస్ట్ పేరుకి మాత్రం చెప్పాలంటే వన్ ఆఫ్ అని అది చెప్పొచ్చు. అన్నీ బావుంటాయి.
ఒక డైలాగ్ ఒకటి మీ నోటంటే ఆవిడ డైలాగ్ వినాలనుకుంటున్నారు ఆడియన్స్.
ఆహ్, డైలాగ్స్ నేను అంత క్యాచ్ చేయలేనండి. ఏదన్నా సాంగ్ అట్లా లేదు లేదు.
చిన్నది చిన్నది ఏదైనా ట్రై చేయండి.
చిన్నది కూడా నేను చేయలేను.
ఓకే ఓకే
లేదు లేదు. ఆవిడ డైలాగ్స్ ఆవిడకే యాప్ట్ అవుతాయి. అంటే ఎంతమంది చేసినప్పటికీ ఆ కళ గాని, ఆహ్, ఆ స్పాంటినిటీ గాని, ఆ కళ్ళు తిప్పడం, ఆ మూతి చిన్న వంకరుంటది ఆవిడకి మూతి దగ్గర.
ఓకే.
ఆ అందం అసలు ఎవరికీ రాదు.
మీరు రీసెంట్గా బోనాల సాంగ్ కూడా రిలీజ్ చేశారు, దాని రెస్పాన్స్ బాగా వస్తుంది, దాని గురించి మీరు?
అవునండి. యాక్చువల్లీ బోనాల సాంగ్ అని ఆహ్, ఆహ్, బోనాలు దగ్గరకొచ్చేస్తున్నాయి. ఆహ్, సడెన్‌గా వచ్చింది మాకు ఈ థాట్ చేద్దాము అని చెప్పేసి. ఆహ్, సబ్స్క్రైబర్స్ కూడా బాగా వచ్చారండి నా యూట్యూబ్ ఛానల్‌కి.
ఓకే
ఆహ్, రీల్స్ పెడుతున్నాను. సో వన్ ఇయర్ అయింది నేను స్టార్ట్ చేసినప్పటికీ యూట్యూబ్. త్రీ మంత్స్ నుంచి నేను వీడియో స్టార్ట్ చేశాను. రీల్స్ ఏవైతే షార్ట్స్ అవి అప్లోడ్ చేయటం. ఆహ్, ఆల్మోస్ట్ నాకు థర్టీ ఫైవ్ థౌసండ్ మెంబర్స్ నాకు వన్ మంత్లోనే వచ్చారు.
okay
అది చాలా గ్రేట్ అనిపించింది నాకు సెల్ఫ్గా. సో ఒక్కసారి ఏదన్నా కొంచెం మంచి ప్రోడక్ట్ అలా చేద్దాము అని చెప్పేసి ఈ ప్రాజెక్ట్ ఎంచుకున్నాను. ఫస్ట్ సాంగ్ ఏదైతే ఉందో అమ్మవారితో స్టార్ట్ చేద్దాము అని చెప్పేసి బోనాలు సాంగ్ అనుకున్నాము. అనుకున్నప్పుడే ఇంకా చా ఇంత పెద్ద ప్రాసెస్ ఉంటుంది అని చెప్పేసి ఒకసారి దాంట్లోకి దిగితే కానీ తెలియలేదు.
okay okay okay
ఒక అంటే నాకు ఎవరితోనూ కాంటాక్ట్స్ చాలా తక్కువ. ఆఫీస్కి వచ్చామా, వర్క్ చూసుకున్నామా, ఇంటికి వెళ్ళిపోయామా అన్నట్టు ఉండేదాన్ని.
బయట ఈవెంట్స్కి ఎట్లకి వెళ్తుంటారు, అక్కడ ఎవరో ఒకరు పరిచయం అవుతుంటారు కదా సెలబ్రిటీస్.
ఈవెంట్స్కి చాలా తక్కువ అండి.
ఓకే
నాకు ఎవరైతే క్లోజెస్ట్ ఉంటారో వాళ్ళు పిలిస్తే కనుక ఖచ్చితంగా నేను వెళ్తాను.
ఓకే
లైక్ అక్క అని పిలిచే వాళ్ళు కొంతమంది ఉన్నారు. వాళ్ళు ఏదైనా ఈవెంట్స్ ఇట్లా చేసినప్పుడు నేను అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ పరిచయమైన వాళ్ళతో మాత్రం నేను మంచిగా మాట్లాడతాను.
అంటే దీనికి ఇబ్బంది పడ్డాను బాగా, ఎవరు తెలియదు అని అన్నారు కదా, ఈవెంట్స్కి అది వెళ్తారు కదా మీరు.
అంటే ఈ ఫోక్లో ఇదంతా ఫోక్ సెట్ ఉంటుంది కదండి, అమ్మవారి సాంగ్స్ అంటే ఈ సెట్ వాళ్ళు ఎవరు, కొరియోగ్రాఫర్స్ ఎవరు, డాన్సర్స్ ఎవరు,
ఓకే.
డిఓపి ఎవరు, ఇవన్నీ అసలు నిల్ నాలెడ్జ్ నాకు.
ఓకే.
అంటే మన న్యూస్ ఫీల్డ్కి ఈ ఫీల్డ్కి చాలా డ్రాస్టిక్ చేంజ్ అనేది ఉంటుంది. సో ఫస్ట్ ఆఫ్ ఆల్ నేను ఒకరిని మాకు నా యూట్యూబ్ ఛానల్కి తమ్నైల్స్ చేయించి చైతన్య గారిని కాంటాక్ట్ అయితే ఆయన ఒకళ్ళ నెంబర్ ఇచ్చారు, వాళ్ళ దగ్గర నుంచి లిరిక్ రాసే వాళ్ళని. సో నేను వీడియోస్ చూస్తూ ఉంటే ఒక అమ్మాయిది బాగా నచ్చి నేను ఆ అమ్మాయిని కాంటాక్ట్ చేశాను. ఆ అమ్మాయి ఎట్లనో కాంటాక్ట్ అయ్యింది. పాపం నా గురించి కరీంనగర్ దగ్గర నుంచి వచ్చి ఇక్కడ పాడారు. అండ్ అలాగే మ్యూజిక్ ట్రాక్ వచ్చేసి నవీన్ జే గారు అని చెప్పేసి ఇక్కడ అమీర్పేటలో వారి స్టూడియో ఉంది.
ఓకే.
సో ఆయన ఒకే ఒక మాట అడిగాను, నాకు కొంచెం నాకు నేనే చేసుకుంటున్నానండి, కొంచెం త్వరగా సాంగ్ కావాలి అని చెప్పేసి అనగానే నేను చేస్తానండి అని చెప్పేసి వారు కూడా చాలా తొందరగా క్విక్గా రెస్పాండ్ అయ్యి నాకు చేసి ఇచ్చారు. అండ్ అలాగే జానులిరి మీకు అందరికీ తెలిసే ఉంటుంది, ఫోక్ సాంగ్.
ఓకే. ఓకే. అవును.
ఆవిడ ఆవిడ అంత బిజీ స్కెడ్యూల్లో కూడా, అంటే ఆ అమ్మాయి ఏంటంటే అమ్మాయి పడే బాధలు, లైక్ అమ్మాయి సింగిల్గా చేస్తుందంటే she will support అన్నట్టుగా, అక్క మీరు ఒక్కళ్ళే చేస్తున్నారు కదా I will support you అని చెప్పేసి వాళ్ళు వాళ్ళ ట్రూప్ అసలు నాకు సాంగ్ మొత్తంలో చాలా చాలా హెల్ప్ చేశారు. కొంచెం సెట్ వేసే దగ్గర నాకు కొంచెం డిస్టర్బెన్స్ అయింది. ఆ టైంలో వాళ్ళ ట్రూప్ టోటల్గా డాన్సర్స్ అన్నీ వీళ్ళు, అంటే కొంతమంది ఎలా ఉంటారంటే లైక్ మనకేం పట్టింది, వాళ్ళు చేస్తే మేము వచ్చి డ్యాన్స్ చేస్తామని చెప్పేసి లైట్ తీసుకుంటారు. లేదు, ప్రతి ఒక్కళ్ళు అక్క అక్క అనుకుంటూ చాలా బాగా నాకు సపోర్ట్ చేశారు. అండ్ మెయిన్ థింగ్ ఏంటంటే మా వదిన వాళ్ళు అన్నయ్య వాళ్ళు యాక్చువల్లీ they full busy. ఎందుకంటే ఫ్యామిలీ ఫంక్షన్స్కి కూడా కొన్ని కొన్నిసార్లు వాళ్ళు అటెండ్ అవ్వలేని సిచ్యువేషన్స్ ఉన్నాయి. బట్ నేను ఒక్క మాట అడగంగానే మా ఫ్యామిలీ అంతా నాకు బాగా సపోర్ట్ చేశారు. ఎందుకంటే వర్షం, ఎండ ఇవన్నీ తట్టుకొని నాకు బాగా హెల్ప్ చేశారు. అట్లా సాంగ్ అయితే బాగా వచ్చింది.
ఇప్పుడు మీరే ప్రొడ్యూసరా లేకపోతే మీ క్రేజ్ వాడుకుని వేరే ఎవరైనా ప్రొడ్యూసర్గా తీసుకున్నారా?
లేదు లేదండి, ఏ ఏదైనా నా అంతటి నేనే చేసుకుంటాను.
ఓకే. అన్ని డబ్బులు ఉన్నాయి మీ దగ్గర అయితే, మీరు సినిమా తీసేసి అయితే.
చిన్న సాంగ్ చేయడానికి అన్ని డబ్బులు ఎందుకండి? చిన్న సాంగ్
అంటే ఎవరు పరిచయం లేదంటూనే మంచి సాంగ్ తీశారు మీరు.
పరిచయం అంటే ఇన్ని సంవత్సరాలుగా కష్టపడింది దేనికో దానికి ఇన్వెస్ట్ చేస్తాం ఖచ్చితంగా. సో నా అంతటిగా నేను నాకు యూట్యూబ్లో పెరిగిన దానికి లిటరల్లీ నేను చాలా షాక్ అయ్యాను. ఇంతమంది ఆదరిస్తున్నప్పుడు why don't we try అన్నట్టుగా ట్రై చేశాను.
ఇప్పుడు ఇప్పుడు మంత్లీ ఎంత వస్తుందండి యూట్యూబ్ నుంచి ఇన్కమ్?
బాగా వెళ్తుంది. నాకు మానిటైజేషన్ అయ్యి కూడా త్రీ మంత్స్ అవుతుంది అంతే. అంతే ఫస్ట్ ఏం లేదండి, ఇంకా అవ్వలేదు.
ఫస్ట్ ఎంత తీసుకున్నారు మీకు? అంటే
నాకు మొన్నే ట్వంటీ థౌజండ్ సంథింగ్ ఎంతో పడింది అంతే.
ఇప్పుడు ఎన్నో సినిమాలోకి వచ్చేది ఏమైనా ఉందా మీరు?
అంటే ఒకటి అయితే ఆపర్చునిటీ ఉందండి, ఇంకా స్టిల్ వాళ్ళు డేట్స్ అయితే కన్ఫర్మ్ చేయలేదు. If in case అవుతే మాత్రం అందులో కనిపిస్తారు.
అంటే పెద్దవాళ్ళ భారీ తారాగణమా లేకపోతే
లేదండి, అదంతా ఇంకా ప్రాసెస్ పెద్దగా వాళ్ళు నాతో ఏం షేర్ చేయలేదు. నన్ను అప్రోచ్ అయ్యారు, that I feel good అంతే.
అంటే హీరోయిన్గా అయినా చేయాలని ఉందా లేకపోతే పక్క క్యారెక్టర్ అయినా పర్లేదా?
లేదు లేదండి, మెయిన్ లీడే, బట్ హీరోయిన్ అని చెప్పను.
ఓకే.
మూవీలో ఒక మెయిన్ లీడ్, టోటల్గా మూవీ అంతా ఉంటాను.
టిక్ టాక్ చేశారు మీరు ఫస్ట్.
అవునండి.
టిక్ టాక్లోంచి యూట్యూబ్లోకి వచ్చారు.
అవును.
అంటే అందరూ వస్తున్నారు, టిక్ టాక్ బ్యాన్ అవగానే యూట్యూబ్లోకి వచ్చారు అందరూ. మీరు కూడా అట్లాగే వచ్చారా లేకపోతే ఇంట్రెస్ట్ ఏమన్నా?
లేదు లేదండి, లేదు లేదు. టిక్టాక్ బ్యాన్ అవ్వంగానే నాకు ఆల్రెడీ ఇన్స్టాగ్రామ్ అకౌంట్ ఉంది.
ఓకే.
సో నాకు ఆ ప్రాసెస్ అవన్నీ తెలీదు. లిటరల్లీ ఇప్పటికీ కాస్త డౌట్గానే ఏదన్నా ప్రాసెస్ చేయాలంటే చేస్తాను. ఇన్స్టాగ్రామ్ యూస్ చేసేదాన్ని. లాస్ట్ ఇయర్ ఒకసారి ట్రై చేద్దాం అన్నట్టుగా ఓపెన్ చేశాను. నాకు అందరిలాగా వీడియోస్ చేయటం కాస్త కష్టం.
Okay.
ఇక్కడున్నాను ఇది అని చేయటము అవన్నీ కాస్త నాకు నాకు కష్టంగా అనిపించి మానేశాను. మానేసిన తర్వాత మా అన్నయ్య మ్యారేజ్ వీడియో ఒకటి అప్లోడ్ చేయగానే ఫస్ట్ వీడియో నేను అదే YouTube First వీడియోనే నైంటీ కే are eighty K వరకు వెళ్ళిపోయింది.
First video. Okay. First video. Okay.
చాలామంది అన్నారు బాగా వెళ్తుంది ఇది, ఇంకా అప్లోడ్ చేస్తే బాగా అవుతుంది అని చెప్పేసి అన్నారు. కానీ ఇంకా టైం కుదరక, మన న్యూస్ ఫీల్డ్ ఎలా ఉంటుందో మీకు తెలిసిందే, ఇంకా పెద్దగా పట్టించుకోలేదు. ఇంటికి వెళ్ళేసరికి నైట్ అయిపోవటం, ఇంకో ఇంట్లోనే ఉండిపోతాం కాబట్టి దాన్ని కొంచెం పక్కకు పెట్టాను. ఈ మధ్యన ఇందులో వీడియోస్ కూడా అందులో అప్లోడ్ చేయడం స్టార్ట్ చేశాను.
కు పాజిటివ్ కామెంట్లు వస్తున్నాయి, అట్లాగే కొన్ని నెగిటివ్ కూడా వస్తున్నాయి కొన్ని. అవి ఇంట్లో వాళ్ళు చూసినప్పుడు ఏమని అంటున్నారు మిమ్మల్ని, ఎందుకు అప్లోడ్ చేయడం ఏంటి అని?
నాకు ఇప్పటి వరకైతే నా దృష్టిలో ఇప్పటి వరకైతే లేవండి బ్యాడ్ కమెంట్స్ అయితే ఏం లేవు, అంతా గుడ్గానే వెళ్తుంది. కాకపోతే కొంతమందికి నేనెవరో తెలీదు, అది అంతకు మించి బ్యాడ్ కమెంట్స్ అయితే ఇప్పటివరకైతే నేనేం ఫేస్ చేయలేదు.
Okay.
ఒకటి రెండు జరిగినప్పుడు పబ్లిసిటీ కోసం సెల్ఫ్గా చేసిన కమెంట్స్కి నేను సైబర్ క్రైమ్లో కంప్లైంట్ ఇచ్చాను.
ఓకే.
ఇమీడియట్గా ఎల్బీ నగర్ రాచకొండ పిఎస్లో Praveen sir and Ravi sir అని ఉంటారు. ఆ సార్ వాళ్ళిద్దరు టేక్ ఓవర్ చేసుకు ఇమీడియట్గా నాకు రెస్పాండ్ ఇచ్చి చెప్పారనమాట.
Okay.
లైక్ ఒక టూ త్రీ టైమ్స్ మనం ఒక కంప్లైంట్ గురించి వెళ్తే వర్క్లో ఉండి కొంతమంది హెక్టిక్లో ఉంటారు, బిజీగా ఉంటారు.
Okay.
అలాంటి అప్పుడు మనం ఊరికి వెళ్ళి మా కేసు ఏమైంది అని చెప్పేసి అడగలేం. బట్ ఒక ఆడపిల్లకి ఏదైనా ప్రాబ్లం వచ్చింది అని అంటే ఇమీడియట్గా రెస్పాండ్ అయ్యారు నాకైతే వాళ్ళు. వేరే వాళ్ళ సంగతి మేబీ నాకే రెస్పాండ్ అయ్యారంటే నేను ఒక మీడియా పర్సన్ని కాదు, ఒక సెలబ్రిటీని కాదు, ఏమీ కాదు, ఒక కామన్ యాంకర్ అని మీకు నాకు తెలుసు, నా ఫీల్డ్లో ఉన్న వాళ్ళకి తెలుసు, పోలీస్ వాళ్ళకి తెలుసుకోవాల్సిన నీడ్ లేదు కదండి.
యాంకర్ కదండి మీరు, యాంకర్ కదా. Okay.
So as a common గర్ల్గా నేను వెళ్ళి ఇవ్వటం జరిగింది. నాకు చాలా తొందరగా రెస్పాండ్ అయ్యి తీసుకొచ్చి నుంచోబెట్టారండి.
Okay.
That's hands off hats off.
Bharathi గారికి ఎన్ని ప్రపోజల్స్ వచ్చినాయి ఇప్పటి వరకు?
ప్రపోజల్స్ అంటే డైరెక్ట్గా చాలా తక్కువ అండి. నార్మల్గా కమెంట్స్లో వీటిల్లో పెడుతూ ఉంటారు లవ్ you అని చెప్పేసి.
ఓకే.
That's wrong I think so. ఎందుకంటే ఏం లేదండి, వాళ్ళ ఒపీనియన్స్ వాళ్ళు చెప్పారు అంతే.
అలాంటివి చూసినప్పుడు ఏమనిపిస్తుంటుంది మీకు? అమ్మాయిగా మీకు ఒక గర్వం అనేది వస్తుంది కదా, అబ్బా నాకు ఎంతమంది ప్రపోజ్ చేస్తున్నారా ఇట్లాగని.
లేదండి, లేదు లేదు, అట్లాంటి కౌంటింగ్స్ అలాంటి గర్వాలు అట్లాంటివి ఏం లేవు.
మీరు ఎవరినైనా ప్రపోజ్ చేశారు ఎవరినైనా? లవ్ అంటే ఎన్ని ఇయర్స్ అయిందండి చేయకుండా ఉంటారు ఎవరు?
లేదండి, లేదు లేదు లేదు.
ఎవరొకరు చేసి ఉంటారు కదా మీరు.
చేసే అంత ఎవరు కనిపించలేదు.
అంటే కెమెరా ఉందని చెప్పి మీరు కొంచెం ఆలోచిస్తున్నారు.
Not like that. ఉంటే ఉన్నది క్లియర్ క్లియర్గా చెప్తాను. అంతెందుకు నాకు ఎవరైనా ప్రపోజ్ చేసినా నేను మా నాన్నగారికి వచ్చి మా అన్నయ్య మా నాన్నగారు ఇద్దరు ఉన్నప్పుడు చెప్తూ ఉంటాను అనమాట. మా డాడీ అని అంటారు, ఓకే
అంటే ఈ రోజుల్లో కూడా అలాంటి అమ్మాయిలు ఉన్నారు.
యాహ్! అంటే లైక్ మా నాన్నగారు ఏంటంటే ఏదైనా ఉంటే షేర్ చేసుకుంటే ప్రాబ్లమ్స్ రావు అనేది. మా డాడీ కాలేజ్‌కెళ్ళేటప్పుడు ఫస్ట్ డే చెప్పిన నాకు మాట ఏంటి అనంటే, అంటే నేను ప్రతీదీ ఫోన్ చేసి డాడీ ఇక్కడికెళ్తున్నాను, డాడీ అక్కడికెళ్తున్నాను, ఫ్రెండ్స్‌తో వెళ్తున్నాను అని చెప్పేసి చెప్పేదాన్ని. సో, మా డాడీ ఏమనేవాళ్ళంటే, "నువ్వు ఇన్ని సార్లు నాకు ఫోన్ చేయాల్సిన అవసరం లేదు. ఆహ్, ఎటన్నా వెళ్ళాలి అని నాకు చెప్పాలి అనిపించిందనుకో, అది ఆహ్, కరెక్ట్ అని నీకు నువ్వు డిసైడ్ అయిపో. లేదు నాకు చెప్పడానికి భయపడ్డావే అని అనుకో, అది తప్పు చేస్తున్నావు అని ఆహ్, నీకు నువ్వే ఆలోచించుకో. ప్రతీదీ నువ్వు కాల్ చేసి చెప్పాల్సినంత నీడ్ లేదు. You grown up, ఆహ్, మీ సెల్ఫ్ థింకింగ్ మీకు ఉండాలి" అని చెప్పేసి అన్నారనమాట.
ఓకే. ఫ్యూచర్లో love marriage, arrange marriage?
Love arrange అంటూ ఏం లేదండి. అరేంజ్ అవుతది ఖచ్చితంగా.
ఓకే.
ఆహ్, బట్ ఆ అబ్బాయి గురించి అంతా తెలుసుకున్న తర్వాత ఆహ్, మ్యారేజ్ చేసుకుంటాను.
పెళ్ళి కుదిరినా కానీ కొన్ని రోజులు ట్రావెల్ చేస్తా అంటారా?
ట్రావెల్ అంటూ ఏం లేదు. అంటే ఆహ్, ముక్కు మొహం తెలియని అబ్బాయిని ముందు తీసుకొచ్చి కూర్చోబెట్టేసి ఆహ్, ఓకే అనంగానే పెళ్లి తాళి కట్టించుకోవడం. అంటే లైక్ నా నాకు కూడా కొన్ని థాట్స్ ఉంటాయి కదా! తర్వాత విడిపోయే దాని బదులు ముందే తెలుసుకొని.
ఒక రెండు థాట్స్ అయినా చెప్తారా? ఒక రెండు ఏమైనా?
థాట్స్ అంటే ఏం లేదండి. Did he అంటే నాకు నాకు రెస్పెక్ట్ ఇస్తున్నారా? లైక్ అమ్మాయిలకి ఒక రెస్పెక్ట్ అనేది మస్ట్ అండ్ should ఉండాలి.
ఓకే.
లైక్ నా వాళ్ళ ఫ్యామిలీకి ఎంత ఇస్తున్నారో అంతేగా నా ఫ్యామిలీకి కూడా ఇవ్వాలి. నేను అంతే ఇస్తాను.
ఓకే.
ఎందుకంటే బయట వాళ్ళకే మనం మీరు, గారు ఇవన్నీ రెస్పెక్ట్ ఇస్తూ ఉంటాం. సో, మన లైఫ్‌లో లైఫ్ లాంగ్ ఉండే పర్సన్ మనకి రెస్పెక్ట్ ఇవ్వాలని కోరుకోవటంలో తప్పేం లేదు కదా!
ఇక్కడ వాళ్ళనే చేసుకుంటారా లేకపోతే ఎన్ఆర్ఐ అట్లా ఏమన్నా?
అలా ఏం లేదండి. ఇక్కడే.
ఇక్కడే.
అమ్మా నాన్నని వదిలి వెళ్ళలేను.
ఫస్ట్ మీకు మీ యూట్యూబ్ శాలరీ వచ్చింది, దాంతో మీరు ఏం చేస్తారు ఫస్ట్ వచ్చిన శాలరీతో?
అమ్మవారి బోనాల సాంగ్‌కే నేను అవి పెట్టాను.
ఓకే.
ఫస్ట్ ఫస్ట్ నాకు వచ్చినాయి.
ట్వంటీ థౌసండ్ సరిపోతుందా ఛానల్ సాంగ్?
అహా! ఆ అమౌంట్ దాంట్లో ఇన్వెస్ట్ చేశాను.
ఏమన్నారు డాడీ మమ్మీ ఏమన్నారు ఇట్లా వచ్చినప్పుడు?
చెప్పాను కదా! నాతో పాటు షూట్‌కి మా ఫ్యామిలీ అంతా వచ్చారు. నేను అడిగినందుకు.
ఆహా, మీకు ఫస్ట్ యూట్యూబ్ నుంచి రెవెన్యూ వచ్చినప్పుడు ఏమన్నారు మమ్మీ డాడీ?
ఆ! లిటరల్లీ నాకు మొన్న షూట్ జరిగింది. మొన్నే పడ్డాయి. పడినమ్మటే వేరే వాళ్ళకి కొట్టేసాము. అయిపోయింది. అక్కడితోనే స్టాప్ అయిపోయింది.
అంటే ఎక్కువ షార్ట్లు పెడుతున్నారు మీరు ఎక్కువ, వీడియోస్ ఎప్పుడు ప్లాన్ చేస్తున్నారు ఎక్కువ?
అవునండి.
ఇంకా వేరే అంటే చాలామంది వ్లాగ్స్ చేయొచ్చు కదా, వ్లాగ్స్ చేయొచ్చు కానీ చాలామంది అడుగుతున్నారు.
వీడియోస్ ప్లానింగ్ అంటే చెప్పాను కదండీ! మా బాల్కనీ టూర్ అని చెప్పి ఒకటి చెప్పినందుకే మా అన్నయ్య వాళ్ళు ఏం నీకు పిచ్చి పోయి పిచ్చి పరాకాష్ఠకి ఎక్కింది. రేపొద్దున బాత్రూమ్ టూరు, బెడ్‌రూమ్ టూర్ ఇవన్నీ చేస్తావా అని చెప్పేసి. లైక్ నాకేంటంటే ఒక అకేషన్ లైఫ్ లాంగ్ ఉండిపోవాలి మనకి అన్నట్టుగా నేను చేసుకుంటాను అంతే. ఒకసారి ఈ వ్లాగ్స్ అన్ని చూసి నేను అట్లా ట్రై చేసినందుకే మా అన్నయ్య వాళ్ళందరూ నవ్వారు. అంటే ఒక పెద్ద ఇల్లు ఉండి నువ్వు ఒక టైప్ ఆఫ్ డెకరేషన్ చేస్తే ఒక అందం, చిన్న దాంట్లో ఏం చేస్తున్నావు అదంతా క్లమ్జీగా ఉంది అన్నట్లుగా అన్నారు అంతే. But they always support me whatever I do.
okay. Parents అందరికి సపోర్ట్ చేస్తారండి. అంటే కొన్ని తిట్టినవి అవి.
ఓన్లీ పేరెంట్స్ కాదు, అంటే మనం ప్రతి వాళ్ళలో అమ్మ నాన్న అనేది ఖచ్చితంగా సపోర్ట్ చేస్తారు. అన్నయ్యలు మన మనకి సపోర్ట్ చేస్తారు. వదిన సపోర్ట్ చేయాలని లేదు కదండి. బట్ నా లైఫ్లో నేను ఒక అదృష్టవంతురాలిని.
ఓకే.
అందరూ పెద్దొదిన, చిన్నొదిన, అక్క, ఆ అక్క వాళ్ళ హస్బెండ్, బావ, వాళ్ళ పిల్లలు అందరూ నాకు హ- చాలా బాగా సపోర్ట్ చేశారు.
సినిమా ఆఫర్లు అయినా పెద్ద ఆఫర్లు వస్తాయి?
మంచి క్యారెక్టర్స్ ఉంటే చేస్తాను.
అంటే ఓన్లీ శారీలోనైనా లేకపోతే ఇంకా వేరే ట్రె ట్రెండీగా ఉండాలి అంటే?
వర్క్ని బట్టి అండి. లైక్ శారీస్ అనగానే లైక్ చాలామంది కూడా ఈవిడ శారీస్లోనే ఉన్నారు, ఆ, ఇప్పుడు సినిమాలకి వెళ్తే డ్రెస్సెస్ చేంజ్ అవుతాయనంటే, లైక్ డ్రెస్సెస్కి వెళ్ళినా జీన్సెస్కి వెళ్ళినా దేనికి వెళ్ళినా అమ్మాయి అనేదానికి ఒక లెవెల్ అనేది ఉంటుంది. ఎక్స్పోజ్ లాంటివి చేయకుండా మన వ- మన వేలో డ్రెస్సింగ్ మనకుంటే ఎవరు మనల్ని వేలెత్తి చూపరు అనేది నాది సార్.
అంటే కొంతమంది ఏమంటున్నారంటే యాక్సిడెంట్ అయింది కదా మీకు, సో యాక్సిడెంట్ తర్వాత నుంచి ఫుల్ ఫ్లెడ్జ్డ్గా మీరు ట్రెడిషనల్గా అయ్యారు, కొన్ని ఇష్యూలు ఉన్నాయి అని అంటారు.
నథింగ్ that నాకు ఇప్పటి వరకు ఒక్క కమెంట్ రాలేదు. నో.
అంటే నాకు పెట్టారు కొంతమంది అడగమని.
ఓకే, బట్ ఎవరు అడగమన్నారు వాళ్ళే వచ్చి అడిగితే బాగుండు. బట్ అదొకటి ప్రూఫ్ ఉండి నన్ను అడిగితే బాగుండేది.
ఓకే.
ఎందుకంటే నాకెవరు అలా పెట్టలేదండి.
ఎ- ఎన్ని మంత్స్ అండి మీరు ఎన్ని మంత్స్ సఫర్ అయ్యారు యాక్సిడెంట్ అయినప్పుడు?
చాలామంది ఒక త్రీ మంత్స్ వరకు లెగలేనని అనుకున్నారు. అమ్మవారి దయ వల్ల, బాబా దయ వల్ల ఒక ఫిఫ్టీన్ డేస్లో నేను క్యూర్ అయిపోయాను.
తర్వాత మళ్ళీ మీరు వర్క్కి వెళ్ళడం అది ఎన్ని మంత్స్ పట్టింది మీకు? మీరు నార్మల్గా
ఆ, అమ్- ఆ, పదిహేను రోజులు పదహారు రోజులు బెడ్ రెస్ట్లోనే ఉన్నానండి.
ఓకే.
మా చిన్నన్నయ్య వీళ్ళందరూ నాకు హాస్పిటల్కి తీసుకెళ్ళాలు తీసుకురావటాలు. సో ఓన్లీ ఆన్ జ్యూసెస్లోనే ఉన్నాను నేను.
ఓకే.
ఆ, ఇంకా తర్వాత పదిహేను రోజులు పదహారు రోజుల తర్వాత నవరాత్రులు జరుగుతున్నాయి. ఆ, ఇంకా తర్వాత వెళ్ళి అమ్మవారికి కుంకుమ పూజ మా ఫ్రెండ్ వాళ్ళు పెట్టిన దాంట్లోనే కుంకుమ పూజ చేసేసి ఆ, ఇంకా అక్కడి నుంచి బ్యాక్ టు వర్క్.
మీ ఫ్యామిలీలో మీకు బాగా క్లోజ్ ఎవరండి?
లాస్ట్ భరత్ అన్నయ్య.
అంటే మీరు ఏమైనా షేర్ చేసుకోవాలన్నా అన్నయ్య.
అన్నయ్య.
మమ్మీ డాడీతో రేపు తక్కువ మీకు?
ర్యాపో అంటే ఏం లేదు, లైక్ ఈ పిచ్చి పిచ్చి జోకులు ఇవన్నీ కూడా అమ్మ నాన్నతో షేర్ చేయలేం కదండి.
ఓకే.
అన్నయ్యతో అయితే అరే ఇలా జరిగిందిరా అలా జరిగిందిరా అని చెప్పేసి.
ఫుల్ సపోర్ట్ మీకు ఇంట్లో మొత్తం సపోర్ట్ ఇంట్లో.
చాలా అండి, చాలా చాలా.
కానీ మీరు ఎవరైనా నాన్న నాకు ఇట్లా ఈ అబ్బాయి నచ్చాడు, ఈ అబ్బాయి తను పెళ్లి చేసుకుంటాను మీరు వెళ్ళి అడిగినా వాళ్ళు
ఆహా, అడిగాను అనుకోండి ఖచ్చితంగా లాక్ ఒకటి కొడతారు.
మీకు సపోర్ట్ కదండి, మీ గురించి మొత్తం తెలుసు కదా వాళ్ళకి.
Because తెలుసు, అది తెలుసున్నప్పుడే నేను చెప్పేస్తాను కదా. If in case ఎవరైనా నచ్చినప్పటికీ వెళ్ళి నేను ముందే చెప్తాను కదా.
సో లవ్ మ్యారేజ్ అసలు సమస్య లేదు అసలు.
సమస్య అంటే వాళ్ళు ఒప్పుకుంటే ఓకే, లేదంటే లేదు. కాకపోతే అమ్మా నాన్న చూసిన వాళ్ళనే నేను చేసుకుంటాను.
మీ కాలేజ్ ఫ్రెండ్స్ ఉంటారు కదా, మీ వీడియోలు కొన్ని కామెంట్లు చూసాను నేను.
ఉమ్. ఉమ్.
ఎప్పుడైనా సరే ఏం మాట్లాడకుండా సైలెంట్గా ఉండేదాన్ని, ఇప్పుడు ఏంటి ఇట్లా అయిపోయావు, వీడియోలు అవి పెడుతున్నావు, గుడ్ టు సీ you అని చాలామంది కామెంట్లు పెట్టారు.
ఉమ్.
టచ్లో ఉన్నారా మీతో మీ కాలేజ్ ఫ్రెండ్స్ వాళ్ళు?
ఆ, అందరూ కాంటాక్ట్లోనే ఉన్నారండి ప్రతి ఒక్క.
ఫేర్వెల్స్ అవి ఇట్లా జరుగుతున్నాయి?
అట్లేం లేదండి, నార్మల్గా ఎవరైనా బర్త్డేస్ ఆ టైంలో కలుస్తూ ఉంటాము ఖచ్చితంగా.
ఓకే. ఎవరైనా ఒక ఫ్యాన్ని మీరు మీట్ అయ్యారు ఎవరైనా మీకు?
ఆ, నా లైఫ్లో మెయిన్ థింగ్ ఏంటంటే రౌతు సింహాచలం గారు అని చెప్పేసి ఆ, వైజాగ్లో ఉంటారు.
ఓకే. ఓకే. వీడియో చూసా.
ఆవిడ చూసారా?
వీడియో చూసా, చూసాను. చెప్పండి చెప్పండి.
ఆవిడ ఎంత ఫ్యాన్ అంటే ఆవిడ పిల్లల ఫంక్షన్ నేను రావటం లేట్ అయిందని చెప్పేసి డేట్ చేంజ్ చేసేసుకున్నారు.
ఓకే, మీకు ఎట్లా పరిచయం ఆవిడ మీకు?
ఆవిడ నాది టిక్‌టాక్ దగ్గర నుంచి కూడా ఒక ఫ ఫ్యాన్ అన్నట్టుగా నాకు కమెంట్స్ అవన్నీ పెట్టేవాళ్ళు. నేను అంటే నేను ఒక పర్సన్ని ట్రస్ట్ చేయాలంటే నాకు చాలా టైం టేకెన్ తీసుకుంటాను నేను.
ఓకే ఓకే
అంత తొందరగా ఒక పర్సన్ నేను నమ్మను. సో ఆవిడ నాకు టిక్‌టాక్ పోయింది. If in case కొంతమంది ఎలా ఉంటారంటే మీ ఫ్యాన్ మొత్తం అంతా మీ ఏమంటారు ఫేమ్ అదంతా పోయిన తర్వాత మళ్ళీ మీ మొహం చూసేవాళ్ళు కూడా ఉండరు.
ఓకే అవును.
లైక్ ఆవిడ టిక్‌టాక్ వెళ్ళిపోయింది. టిక్‌టాక్ వెళ్ళిపోయిన తర్వాత నో నాకు ఇన్స్టాగ్రామ్లో నిల్, యూట్యూబ్ అసలు అప్పటికి లేదు.
ఓకే.
సో ఆవిడ నన్ను పట్టించుకోవాల్సిన నీడి లేదు. ఇన్స్టాగ్రామ్లో పెట్టిన తర్వాత ఇన్స్టాగ్రామ్లో కూడా నాకు మెసేజ్ చేసే ఆవిడ చేసేవాళ్ళు.
బా
ఇన్ఫ్యాక్ట్ నాకు యాక్సిడెంట్ అయినప్పుడు ఆవిడ మొక్కుకున్నారు, అమ్మవారికి మొక్కుకున్నారు, నాకు తగ్గితే అమ్మ మీకు కొబ్బరికాయలు కొడతాను, ఇలా మొక్కు తీర్చుకుంటాను అని చెప్పేసి మొక్కుకున్నారు. సో ఆవిడ కాంటాక్ట్ లేదు నాకు, కాంటాక్ట్ నెంబర్ చాలా రేర్గా ఇస్తూ ఉంటాను నేను.
ఓకే
సో ఒక వన్ ఇయర్ ముందు నుంచి నాకు నేను ఆవిడకి కాంటాక్ట్ అయ్యాను, మాట్లాడుతూ ఉన్నాను.
ఓకే
ఆవిడ వాళ్ళ పిల్లల ఫంక్షన్కి నన్ను ఇన్వైట్ చేశారు. వెళ్ళినప్పుడు నన్ను రిక్వెస్ట్ చేసి లైక్ మా అంటే ఎంత ఇష్టం అంటే నేను ఆవిడకి లైక్ ఒక ఫంక్షన్ మనం జరుగుతుంటే మన పిల్లలు హైలైట్గా కనిపించాలని మనం అనుకుంటాం. సో నాకు అక్కడ ఆవిడ పెట్టిన చీర వాళ్ళ పిల్లలకి ఎంత కాస్ట్లీ శారీ అయితే తీసుకున్నారో నాకు ఆ చీర పెట్టారు.
ఓకే.
అంటే వాళ్ళ పిల్లలతో నన్ను సమానంగా ట్రీట్ చేశారు ఆవిడ, అది చాలు నాకు.
మీకు ఏమనిపించింది అప్పుడు ఫ్యాన్ చూసినప్పుడు? అంత హార్ట్ఫుల్గా ఉన్నారు కదా ఆవిడ.
అంటే హార్ట్ఫుల్గా అంటే చెప్పాను కదా నేను అంత తొందరగా ట్రస్ట్ చేయను అని చెప్పేసి.
ఇట్లా.
ఆవిడ అన్ని ఇయర్స్గా ఆవిడ లవ్ సేమ్ అలానే కంటిన్యూ చేసుకుంటూ వచ్చారు. యాక్చువల్లీ ఆవిడ ఆవిడ చదువుకోలేదు, కానీ ఆవిడ ఇష్టంతో ఎడిటింగ్ నేర్చుకున్నారు.
ఓకే.
నా ఫొటోస్ ఎడిట్ చేస్తారు, ఆ సాంగ్ లిరిక్ అవి ఫాంట్తో పెట్టి మరీ చేస్తారు.
ఓకే. బో
I feel so happy. ఎందుకంటే ఆవిడ నా లైఫ్లోకి రావటం నాకు అదృష్టంగా అన్ అనిపించింది లిటరల్లీ. ఎందుకంటే మనకంటూ లవ్ చేసే వాళ్ళు చాలా తక్కువ ఉంటారు, కానీ ఆవిడ ఏ స్వార్థం లేకుండా, ఏం ఎక్స్పెక్టేషన్స్ లేకుండా నాతో ఇప్పటికీ ఉన్నారు, ఇప్పటికీ కాంటాక్ట్లో ఉన్నారు. నా బర్త్డేకి ఆవిడకి ఏం తెలియకపోయినప్పటికీ నాకు ఇంటికి బొకే పంపించారు, bouquet with cake.
Okay okay.
నేను లిటరల్లీ చాలా షాక్ అయ్యాను. అంటే మనకు కూడా ఒక ప్లేస్కి ఇట్లా పంపించాలంటే చాలా కాంటాక్ట్స్ మనం ఎత్తుక్కుంటాం. ఆవిడ ఎంత బ్యాక్గ్రౌండ్ వర్క్ చేస్తుంటే నాకు ఎగ్జాక్ట్ ట్వెల్వ్ చాలా.
అంత ఇష్టం ఆవిడకి మీరంటే.
సో అప్పుడు వైజాగ్ వెళ్ళినప్పుడే నా మొక్కు కూడా తీర్చారనమాట అక్కడ.
ఓకే. మీకు డైరెక్ట్గా ఎవరైనా అరే మీరు mbc vlogs Bharati గారు కదా అని ఎవరైనా ఫోటోలు అవి అడిగారా? మీకు ఏమనిపించింది అట్లా అడిగినప్పుడు ఎవరైనా?
నాన్నగారితో బయటికి వెళ్తా అంటే ఒకసారి ఆర్టీఓ డ్రైవింగ్ ట్రాక్కి మా నాన్నగారితో వెళ్ళాను.
ఓకే.
అక్కడ చాలామంది అడిగారు. అక్కడ నార్మల్‌గా ఎటైనా బయటికెళ్తూ ఉంటే అడుగుతూ ఉంటారు. హ్మ్.
ఓకే, అలవాటు అయిపోయింది మొత్తం. ఇంకా
ఆ! అంటే మంచిగా అడుగుతారు. నాకు ఆ ఫీల్ అనేది బా నచ్చుద్ది.
ఫస్ట్ అడిగిన వాళ్ళు గుర్తున్నారా మీకు ఇంకా?
ఫస్ట్ అంటూ ఏం లేదండి. చాలా తక్కువ బయట వెళ్ళటం నేను.
మరి ఇంకెట్లా లవ్లో పడతారండి మీరు? బయటికి అడిగి వెళ్ళకుండా మిమ్మల్ని ఎవరు?
ఇప్పుడు నా వర్క్‌కి నేను ఒక్కదాన్నే వెళ్తానుగా.
ఎక్కడ ఓన్ డ్రైవింగా లేకపోతే ఇప్పుడు ఆఫీస్లో వాళ్ళు ఎట్లా ఫీల్ అవుతున్నారండి?
ఆ! ఇప్పుడు సెల్ఫ్ డ్రైవింగేనండి.
మీరు సెలబ్రేట్ అయ్యారు కదా, వాళ్ళు ఇదివరకులా ఉండేలాగా ఓ భారతి అది చేయి ఇది చేయి అంటున్నారా, లేకపోతే
లేదు లేదండి. వాళ్ళెప్పుడు పర్సనల్‌వి ఎప్పుడు పట్టించుకోరు. ఆన్ స్క్రీన్ ప్రెజెంటింగ్ ఎలా ఏంటి అనేదే పట్టి పట్టించుకుంటారు.
ఇప్పుడు కొంచెం సెలబ్రేట్ అయ్యారు మీరు అన్న ఫీల్ వచ్చింది వాళ్ళకి బాగా?
సెలబ్రిటీ అనేది ఎవరు ఫీల్ అవ్వరండి యాక్చువల్లీ. ఎందుకంటే we work together. ఎప్పుడైనా సరే ఏదైనా వర్క్ అనేది అసైన్ చేసినప్పుడు అది కరెక్ట్‌గా మనం వర్క్ చేసుకుంటే సరిపోతుంది.
Okay ఓకే
సో, ఎవరిని ఎవరు ఇట్లా ఇది రిస్ట్రిక్ట్ చే రిస్ట్రిక్ట్ చేయరు. మా ఏదైతే మేము వర్క్ చేసే ప్లేస్ ఉందో they always support us.
okay.
అంటే ఆహ్, కొత్త కొత్త వాళ్ళని కూడా వాళ్ళు ఇంట్రొడ్యూస్ చేయడానికే ట్రై చేస్తారు గానీ, వీళ్ళు ఫేమ్ వస్తుంది, వీళ్ళని తీసేయాలి అని ఎప్పుడు నెగెటివ్ థాట్స్ అయితే లేవు.
okay. Bharathi గారు, మీరు వీడియోలు అవి చేస్తున్నారు, కానీ మీ చాలామంది తెలియని విషయం ఏంటంటే మీరు ట్రాక్టర్లో కూడా బాగా నడుపుతారంట కదా, అంటే ఫిదా సినిమాలో సాయి పల్లవి టైపు.
హ్మ్. ఆ!
ఏంటి మీరు దున్నుతుంటారా పొలం అది ఏంటి?
లేదు లేదండి. ట్రాక్టర్ డ్రైవ్ చేయడం వచ్చు. వితౌట్ ట్రక్. ట్రక్‌తో ఎప్పుడైతే ట్రై చేయలేదు.
ఓకే
చిన్నప్పుడు నాన్నగారు ఆహ్, పొలం దున్నుతున్న టైంలో మేము మంచిగా ఎక్కి కూర్చునేవాళ్ళం అనమాట. సో, మా పెద్దక్క, నేను మా ఇద్దరికీ కూడా నాన్నగారు నేర్పించారనమాట.
ఓకే ఓకే. అన్నయ్యలకు రాదు?
అన్నయ్యలకి కూడా వచ్చు. ఆ!
ఓకే.
అంటే లేడీస్‌కి నేర్పించడం చాలా గొప్ప కదా! అన్నట్లుగా నేను చెప్తున్నాను.
నాకు ఫిదా సినిమా గుర్తొస్తుంది ఒకేసారి సాయి పల్లవి మీరు.
సో, ఇన్ని ఇయర్స్ తర్వాత నేను మా నాన్నగారిని ఎక్కించుకొని డ్రైవ్ చేయడం I felt good.
Okay. ఇప్పుడు ఆయన ట్రాక్టర్ నేర్పించారు, మీరు కార్లో తిప్పుతున్నారు ఆయన మీరు అంతే.
చాలా హ్యాపీ అనిపించింది. <chuckles> అంటే చిన్నప్పుడు నుంచి కూడా మా నాన్నగారు కార్‌లోనే మమ్మల్ని మేము పుట్టిన దగ్గర నుంచి కూడా.
ఓకే. ఎట్లా అండి ఆయన అంటే ఫార్మర్ అన్నారు కదా, ఎట్లా పొలాలు అవి బాగున్నాయా లేకపోతే?
ఫార్మరే. ఆ! ఉండేవండి.
ఓకే ఓకే
తాతగారికి ఎక్కువ ఉండేవి. సో, మా నాన్నగారు వాళ్ళు మొత్తం పద్నాలుగు మంది.
ఓకే.
సో, అందరూ బాబాయిలు, పిన్నులు. <chuckles>
అందరూ టచ్లో ఉన్నారండి అందరూ?
అందరూ కాంటాక్ట్‌లో.
ఇప్పుడు వాళ్ళందరూ ఏమంటున్నారండి మీరు సెలబ్రేట్ అయ్యారు కదా?
They feel good అండి. అంటే ఏమనేది ఇట్లానే అంటూ ఏం లేదు.
అంటే ఒక్కొక్కళ్ళు అంటారు కదా మనకెందుకు ఆ వీడియోలు అవి, పెళ్ళి అవ్వాల్సిన అమ్మాయి ఇవన్నీ కొంతమంది అంటుంటారు కదా.
లేదు. లేదు. లేదు లేదండి. లేదు. అంటే ఏదైనా బ్యాడ్ కంటెంట్ నేను పోర్ట్రేట్ చేసుంటే మేబీ అనేవాళ్ళేమో.
అంటే అమ్మమ్మ తాతయ్యలు అంటూ వాళ్ళు అంటుంటారు కదండి మనకు అవన్నీ ఎందుకురా.
they feel good. మా మనవరాలు అని చెప్పేసి అనుకు <chuckles> చూయించుకుంటారు.
ఓకే అండి, చాలా మాతో చాలా విషయాలు షేర్ చేస్తున్నారు మీరు. Once again thank you so much పిలవగానే వచ్చినందుకు thank you.
Thank you so much. <chuckles>
చూసారు కదా మన mbc vlogs Bharathi గారి మనోగతం, ఆవిడ మొత్తం అన్నీ షేర్ చేశారు. So hope you all enjoy it.